ఇటీవల విజయవాడలో వరదల వల్ల ఇబ్బందులు పడుతున్న అక్కడి ప్రజల కోసం యానం సాయి జూనియర్ కాలేజ్ విద్యార్థులు తన వంతు సహాయంగా నిధులను కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇటీవల విజయవాడలో వరదల వల్ల ఇబ్బందులు పడుతున్న అక్కడి ప్రజల కోసం యానం సాయి జూనియర్ కాలేజ్ విద్యార్థులు తమ వంతు సహాయంగా నిధులను కలెక్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళని అభినందించి యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అర్ధాని దినేష్ సహాయం చేసి ఈ నిధులను పూర్తిగా వాళ్ళు చేరేలేగా దగ్గరుండి చూసుకోమని చెప్పడం జరిగింది.
విజయవాడలో ప్రజలు ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి మేము ఫండ్స్ కలెక్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇందుకు వచ్చి యానంలో ఎవరు కూడా దీని మీద స్పందించలేదు. ఈరోజు స్టూడెంట్స్ అనేది ఇలా రావడం అనేది చాలా మంచి విషయం. దీన్ని సపోర్ట్ చేస్తూ ఈరోజు నేను కానీ ఇలా రాజబాబు గారు కానీ అక్కడ కూర్చుని ఆఫీసులో ఉంటారు అడిగారు. ఈరోజు మేము పార్టీ మేము వచ్చినందుకు అమౌంట్ అనేది మేము ఇవ్వడం జరుగుతుంది. దయచేసి వీళ్ళకి ఎవరైతే ఉన్నారో ఎవరైనా వచ్చినా సరే సపోర్ట్ చేయండి. ఎందుకంటే వీళ్ళు చేసే కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. చిన్న పిల్లలు చెప్పి స్టూడెంట్స్ చిన్నవాళ్ళైనా సరే వీళ్ళ ఆలోచన చాలా పెద్దగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు ఎలాంటి ఆలోచన మేము ఇంకా ఎదరగా బాగా చేయండి. మీరు కలెక్ట్ చేసిన అమౌంట్ ప్రతి ఒక్క రూపాయి కూడా చేరేలాగా మళ్ళీ మీరే దగ్గరుండి అక్కడికి వెళ్ళి చేసి కుదిరితే ఒక వీడియోనో ఫోటోను పెట్టి కొంచెం తెలియచేయండి. ఓకేనా?